నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
మా ఇంటికి వద్దు, స్మార్ట్ మీటర్లు మా ఇంటికి వద్దు. విద్యుత్ ఛార్జీలు పెంచే సెకి ఒప్పందాన్ని రద్దు చేయాలి. విద్యుత్ ఛార్జీలు పెంచే సెకి ఒప్పందాన్ని రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు.
సిపిఎం పార్టీగా విద్యుత్ ఛార్జీల భారాన్ని రద్దు చేయాలని, అలాగనే స్మార్ట్ మీటర్లు ఎట్టి పరిస్థితుల్లో బిగించొద్దని చెప్పి ఏప్రిల్ మాసం అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ భావించింది. ప్రతి ఇంటికి కరపత్రాలు పంపిణీ, పోస్టర్లు పంపిణీ, అలాగే పుస్తకాలు అమ్మి ప్రజలు చైతన్యవంతం చేసి దశలవారీగా పోరాటం నిర్వహిస్తుంది. అధికారంలోకి రాకముందు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 32,000 కోట్ల రూపాయలు పన్నుల భారం మోపారు. కాబట్టి మేము వీటన్నిటిని కూడా భవిష్యత్తులో పేద ప్రజల మీద భారాలు మోపమని చెప్పి చెప్పారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, దీని పేరుతో తీరని భారం ప్రజల మీద పడుతుంది. వెంటనే స్మార్ట్ మీటర్లన్నీ కూడా పగలగొట్టండి, అవసరమైతే తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో కూడా చెప్పారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో 5 సంవత్సరాల్లో 32,000 కోట్లు పెంచితే వీళ్ళు 10 నెలల్లోనే 15,450 కోట్ల రూపాయల భారాన్ని మోపడం అనేటువంటిది ఇది కేవలం కార్పొరేట్ కంపెనీలకి, కార్పొరేట్ సంస్థలకి ఊడిగం చేయడానికి అనేటువంటిది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఆదానితో చేసుకున్నటువంటి సెకి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బిగించకూడదు. 200 యూనిట్లు దాటిన వాళ్ళందరూ కూడా ఈరోజు బిగిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ప్రీపెయిడ్ ఛార్జ్, రీఛార్జ్ ఈ మీటర్లు చేసి అందరి మీద కూడా ఈ భారం మోపుతారు. పేద ప్రజల మీద భారాలు మోపేటువంటి విద్యుత్ ఛార్జీల భారాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాం, గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు పెద్ద ఎత్తున బషీర్బాగ్లో కాల్పులు కూడా జరిగినాయి, అనేక మంది గాయాలు పాలయ్యారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆ గుణపాఠం తీసుకొని ఇప్పటికైనా విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపొద్దని చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.